Hi, hello, welcome back to Priya Reddy for you YouTube channel. Channel subscribe చేయండి, అలాగే గంట సింబల్ ఆన్ చేసుకోండి. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. మా వినాయకుడి నిమజ్జనం చేస్తున్నాం ఈరోజు. 5 డేస్కి చిత్రాన్నం, కేసరిబాత్, పెరుగన్నం అయితే చేస్తామండి నిమజ్జనం రోజు. అమ్మాయి వచ్చిన ఫ్రెండ్. లాస్ట్ పూజ. వినాయకుడిని తీసుకెళ్ళి ఆటోలో పెట్టాక మా చిన్నోడు గట్టిగా అయితే పట్టుకున్నాడు వినాయకుడు చెయ్యి. లాస్ట్ పిక్స్ అయితే తీసుకున్నాం మేము కొన్ని. ఫ్యామిలీ మొత్తం వెళ్ళాలనుకున్నాం, కానీ ఆ రోజు వర్షం కూడా పడింది. పిల్లలు డ్యాన్స్ చేయాలంటే ఆటోలో అయితే ప్లే చేయించాం పాటల్ని. వాళ్ళు మా పొద్దున్నుంచి ఆడుకుంటున్నారు. మా చిన్నోడు చూడండి హోలీ ఆడారు. అస్సలు ఇడవట్లేదండి వాడు చెయ్యి. మీరు ఎలా ఎంజాయ్ చేశారని నాకు కామెంట్లో అయితే చెప్పండి. చూడండి ఎంత గట్టిగా పట్టుకున్నాడో. ముందుకైతే వెళ్ళాం మేము. ప్రసాదాలు పెట్టేసి అక్కడ వెనక్కి తిరిగి చూస్తే అక్కడ పెద్ద వినాయకుడు అయితే వస్తున్నాడు నిమజ్జనానికి. వర్షం కూడా స్టార్ట్ అయింది, అందుకే మేమైతే ఇక్కడ బయలుదేరాము. ఇది నా ఫస్ట్ నిమజ్జనం చూడడము. ఎప్పుడు వెళ్ళలేదండి, ఇదే ఫస్ట్ టైం ఇంటి నుంచి నిమజ్జనం వరకు వెళ్ళడం. సబ్స్క్రైబ్, గంట సింబల్ అని ఒక లైక్. నీళ్ళేవో అంత చెరువులో చూస్తున్నాం ఎక్కడ ఉన్నాయని. కాస్త ముందుకెళ్ళకైతే మాకు నీళ్ళు కనిపించాయి అక్కడ. ఆ ముందు రోజు కూడా ఊర్లో నిమజ్జనాలు అయితే జరిగాయండి. 3 డేస్కి చేసినారు కొంతమంది ఊర్లో వాళ్ళు. మేము 5 డేస్ నిమజ్జనం చేసాం. లాస్ట్ ఫొటోస్ తీసుకున్నాం అక్కడ. నిమజ్జనం కోసం తీసుకెళ్తుంటే కాలు అయితే కొంచెం పోయింది. దండ తీసేస్తున్నాడు తమ్ముడు నిమజ్జనం అప్పుడు ఎందుకని. బాగా వండుకొని పూజ చేసి తీయ అన్నాడు. హారతి ఇచ్చాము.
హారతి ఇచ్చిన తర్వాత చిన్నోడు పెద్దోడు ఇద్దరు కొట్లాడుతున్నారు, నేనంటే నేను అని. సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ఆన్ చేసుకొని ఒక లైక్ అయితే చేసేయండి. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటాను. నిమజ్జనం స్టార్ట్ అయిపోయింది. అది బాధ అనిపించింది కానీ ఏం చేయలేం కదా. Thank you for watching. Bye.